Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ రాత్రికి నీకు అతిశయం జరగబోతుంది. నీ దిగులుని తుడిచేసే ఒక అద్భుతమైన రోజు వచ్చింది. తప్పకుండా ఈ బాబా ఆజ్ఞ విని అది ఏంటో తెలుసుకొని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుడి మాటల్లోనే విందామా? నీ దగ్గర ఒక విషయం గురించి చెప్పటానికే వచ్చాను. నీ ఎన్నో రోజుల నీ దిగులును అన్నిటికీ ఒక ముగింపు వచ్చిందని, ముగింపు వచ్చేస్తుంది, తెచ్చేస్తాను అని తెలియచేయటానికే ఇప్పుడు నీ ముందుకు వచ్చాను బిడ్డ. కానీ అది నీకు జరగదేమో అని కూడా మనసులో అనిపిస్తూ ఉండొచ్చు. అది ఎలా జరిగింది అని తర్వాత ఈ బాబాను నువ్వే అడుగుతావు. నీకైన జీవితం నీ దగ్గరకు వస్తుంది. ప్రశాంతమైన జీవితం, ఆనందమైన ఆశలు తప్పకుండా నెరవేరే రోజు నీకు అతి దగ్గరలోనే ఉంది. నీవు వాటన్నిటినీ దాటి వచ్చిన కష్టాలు సాధారణమైనవి కావు. ఎన్నో కఠినమైన బాధల్ని నువ్వు దాటి వచ్చావు. ఎందరు నిన్ను అవమానించినా, ఎందరు నిన్ను హేళన చేసినా అన్నిటినీ పళ్ళు కొరుక్కొని గమ్మునే ఉన్నావు కదా బిడ్డ. నీ ఓపిక, సహనం అన్నీ ఈ సాయిని మెప్పించాయి. నీ నమ్మకం చూసి నాకు ఎంతగానో ముచ్చటేసింది. నిజంగా నేను నిన్ను పొగడాలి అనే ఒక నా బిడ్డ ఇంత గొప్పవాని అని చెప్పి పొగడాలి అనిపించింది. నిన్ను చూస్తే గర్వంగా కూడా అనిపించింది. ఎవరైనా ఏదైనా కష్టం వస్తే తడబడిపోయి, కృంగిపోయి, డీలా పడిపోయి అలాగే నీరసించిపోతారు. కానీ నువ్వు మాత్రం అలా కాదు. ఎవరికీ తెలియకుండా ఏడ్చినా ఆ సమస్యను ఎలా పరిష్కరించాలి అని ఎవ్వరికీ తెలియకుండా నువ్వే ఆలోచించుకుంటావు. ఆ సమస్యను సద్దుమణిగేలా సామర్థ్యం నీలో ఉంది. నువ్వు ప్రశాంతంగా ఇలాగే ఆలోచించి నీవు ముందుకు వెళ్ళాలి. ఏది కూడా కారణం లేకుండా జరగదు కదా. నీ ప్రార్థనలు ఎలాంటిదైనా సరే ఈ sai నెరవేర్చి పెడతాను. ఎక్కడ పూర్తి నమ్మకం అనేది ఉంటుందో అక్కడ ఈ sai తిష్ట వేసుకుని ఉంటాను. ఒక్క విషయం గుర్తుంచుకో, సంతోషం వచ్చినప్పుడు పొంగిపోయి, బాధ కలిగినప్పుడు కృంగిపోయి, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య అనేది ఉండనే ఉంటుంది. సమస్యలు లేని వారు ఉంటారా చెప్పు? సమస్యలు, దుఃఖాలు లేనివారు ఎవ్వరూ ఉండరు. సమస్య అంటే సంతోషాన్నిచ్చి, సంతోషం నుంచి ఆనంద కన్నీరు ఎక్కడ వస్తుంది? నీ దిగులుకు నేను ముందుగానే అలాంటి మందు ఇస్తాను. ఎలాంటి ఇబ్బందినైనా పోగొడతాను.
ఓపికగా ఉండాలి అంతే. ప్రతి దానికి ఒక ముగింపు రోజు అనేది ఉంటుంది, ఒక ఆఖరి క్షణం అనేది ఉంటుంది. నిన్ను మంచి స్థాయిలో ఉంచుతాను నేను నిన్ను వాగ్దానం చేసినప్పుడు అది జరగకుండా ఎలా ఉంటుంది? ఇప్పుడు నువ్వు ఎన్నో ఇబ్బందులు పడచ్చు, కానీ ఆ ముగింపు కాలం ముడిసి ముగిశాక నీకు ఆనందకరమైన రోజే కదా. నిన్ను అందనంత ఎత్తులో ఎత్తుపెడతాను తప్పితే నిన్ను ఎప్పుడు కూడా ఓడిపోనివ్వను. నువ్వు పయనించే పయనం ధైర్యంగా ప్రయాణించు. నీకు తోడుగా నీ దారిలో నీకు బలంగా ఉండటానికి నేను తగినంత బలాన్ని నీకు అందిస్తాను. నీకు ఆశ్చర్యం అబ్ అద్భుతాన్ని కలిగించడానికే కదా వచ్చాను. ఈ బాబా ఆశీర్వాదం ఎప్పుడూ నీకుంటుంది. ఈరోజు నువ్వు సంతోషించాల్సిన రోజు. నీ కష్టకాలం ఈ రోజుతో ముగిసిపోయింది. రేపటి పగలు అద్భుతమైన ఉదయంగా నీకుంటుంది. నీ మనసులో ఉన్న మన కష్టం ఏదో ఇక ఆఖరి క్షణం వచ్చేసింది అని చెప్పాను కదా. ఇక దేనికి కూడా నువ్వు దిగులు ఒగసనవసరం లేదు. ధైర్యంగా ముందుకెళ్ళిపో. ఈ బాబా అనుగ్రహం ఎప్పుడూ నీకుంటుంది. ఎల్లప్పుడూ నమ్మకాన్ని, ఓర్పుని అస్సలు వదులుకోవద్దు. ఈ రెండు నీకు ఆఖరి వరకు, చివరి వరకు మంచినే చేకూరుస్తాయి. నువ్వు సాధించే దానికి బలాన్నిస్తాయి. సాధించాలి అనుకున్న నీకు ధైర్యాన్నిస్తాయి. నిన్ను విజయం వైపు నడిపిస్తాయి. తప్పకుండా ఈ sai ఆశీర్వాదం నీకు. ఇక నిన్ను పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నింటినీ నీ దగ్గర నుండి తరిమివేస్తాను. ఇకపై ఎటువంటి ఆందోళన నీకు అస్సలు ఉండదమ్మా. నువ్వు అనుకోని కానీ అనుకోకుండా కానీ ఎవ్వరికి కూడా మనసు నొప్పించవద్దు. నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి నీకు తెలిసేలా చేస్తుంది. కాబట్టి మనసులో ఆలోచన, చెడు ఆలోచనలు అస్సలు చేయవద్దు. ఎందువల్లంటే నువ్వు చేసే పనులే కర్మగా మారిపోతాయి. ఆ ఆలోచనలు నువ్వు చేసేవన్నీ కూడా, ఆలోచించేవన్నీ కూడా మంచిగా ఇతరులకి మంచి చేకూర్చేలా ఉండాలి. కష్టంలో ఉన్నవారికి నువ్వు సాయం చెయ్యి. సాయం చేయలేకపోయినా పర్లేదు, కానీ ఎప్పుడు కూడా ఎవరిని కూడా నొప్పించవద్దు. జనం దృష్టిలో మంచి చెప్పినవాడు ఎప్పుడూ చెడ్డోడే, చెడు చెప్పినవాడు ఎప్పుడూ మంచోడే. ఎలాగంటే పాము కాటు వేసే పాముకే కదా పాలు పోస్తారు, కానీ నీడనిచ్చే చెట్టును మాత్రం నరికివేస్తారు. కనీసం నీళ్లు కూడా పోయరు. ఇదే బిడ్డ జీవితం సత్యం. కానీ నువ్వు అలా ఉండవద్దు అని చెబుతున్నాను. బాధలు అనేవి గాలి గాలి లాంటివి. అవి లేని చోటంటూ ఎక్కడా ఉండదు, ఎవ్వరూ ఉండరు. నీ ఒక్కడికే బాధలో ఉన్నట్టు తెగ బాధపడిపోతూ ఉంటావు. చాలామంది అందులోనే ఉండి ఈత కొడుతూ ఉంటారు అని మర్చిపో. కాబట్టి జీవితం అంటే సుఖ కష్టాలు సమ సహజమే.
తమకు కష్టం వస్తే కష్టాలు మంచి వాళ్ళకే వస్తాయి అంటారు తప్ప తాము ఎవరైనా పాపం చేసావేమో అని మాత్రం ఎవ్వరూ అనుకోరు. అదే కష్టాలు ఎదుటివారికి వస్తే అయ్యో ఏం పాపాలు చేశారో, చేసిన పాపాలు ఊరికి పోతాయా అని మాత్రం అంటారు. తన కష్టానికి కారణం తెలుసుకొని ఎదుటివారి కష్టానికి సానుభూతిని అర్థం చేసుకునేవారే నిజమైన మనిషి, నిజమైన భక్తుడు. ఈ sai బిడ్డవైన నువ్వు నిజమైన భక్తునిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి నువ్వు కష్టం వచ్చినప్పుడు కష్టం, ఎదుటి వాళ్ళకి కష్టం వస్తే పాపం అని అనుకోవద్దు. అందరి కష్టాలు నీ వంతు వీలైతే సాయం చెయ్యి, లేదా మౌనంగా ఉండు. నువ్వు అనవసరంగా ఇతరులను దూషించవద్దు బిడ్డ. ఒక మాట అన్నప్పుడు ఆలోచించి మాట్లాడు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.